Hi friends, welcome back to Devi kala vlogs అండి. నేను మొన్న Saturday వ్లాగ్ వచ్చేసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. అక్కడ అక్క ప్రిపేర్ చేసిందండి పూరి ఇంకా ఉప్మా. ఎలా ప్రిపేర్ చేసిందో ఫస్ట్ గోధుమ పిండి ఇంకా సాల్ట్ అయితే వేసుకుందండి. నెక్స్ట్ అందులోనే కొంచెం ఆయిల్, కొంచెం పంచదార అయితే కలర్ కోసం వేసుకుంటే కలర్ బాగా వస్తాయండి పూరీలు. ఆయిల్ అయితే వేసి బాగా మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా మీడియంగా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే సాల్ట్ ఇదంతా కలిగి కలిపే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ వేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుని ముద్దలాగా అయితే చేసుకోవాలండి. ఇందులోకి కర్రీ కాంబినేషన్ వచ్చేసి టమాటో ఆలు కర్రీ అండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. పిల్లలకి ఎవరికి అంటే పూరి అంటే ఇష్టం ఉండదండి. మా పిల్లలకి కానీ మా అక్క వాళ్ళ పిల్లలకి చాలా ఇష్టం ఈ పూరి అంటేని. అందులోకి మా అక్క చేసిన పూరి అంటే ఇంకా చాలా ఇష్టం. సూపర్ టేస్ట్ ఉంటుందండి. అందులోకి అయితే ఉప్మా కూడా మేము చేసుకున్నాము. ఈ కర్రీ చూడండి ఎంత యమ్మీగా ఉంది కదా. అంతేండి, బాండి పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పూరీలు అయితే వేపుకోవడం అండి. కొంచెం ఆయిల్ తోటి అయితే చేసుకుంటే పిండి కన్నా బాగా వస్తాయండి పూరీలు. చూడండి మా అక్క అంత ఈజీగా చేసేస్తుందో. కొంచెం కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటా చేసుకోవాలి పూరి. మేము ఎప్పుడు వెళ్ళినా అయితే పూరి అయితే ఎక్కువ చేస్తుందండి మాకు. బ్రదర్ అండ్ బ్రదర్కి కన్నా సిస్టర్ అండ్ సిస్టర్కి ఎక్కువ ఇది ఉంటుందండి. అందులోకి అక్క అయితే చెల్లిని బాగా చూస్తుంది. మీలో ఎవరైనా అలాగుంటే అక్క చెల్లెళ్ళు బాగా కలిసి ఉండండి. మాకు ఇంకో లక్కీ ఏంటంటే ఇద్దరం ఒకే చోట ఉండడం. వన్ వీక్ ఒకసారి వెళ్ళి రా వెళ్ళి చూడాలన్నప్పుడల్లా చూసి వస్తామండి, కలుస్తూ ఉంటాము. చూడండి పూరి అయితే ఈ కలర్ అయితే కొంచెం పంచదార వేస్తే బాగా వస్తాయండి కలర్స్. అన్ని విధంగా అయితే వేపుకుని పక్కన పెట్టుకోవాలి.
బ్రదర్ అండ్ బ్రదర్ కన్నా సిస్టర్ అండ్ సిస్టర్స్ ఎక్కువ షేర్ చేసుకుంటారండి. చూడండి ఉప్మా, వేడి వేడి ఉప్మా పూరి. ఇంకా thank you for watching.